క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు ఆరు వందల రూపాయల వరకు తగ్గింపు డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు ఈ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకుని సౌకర్యం కలదు తనీష్ కర్నూల్ రోడ్ ఒంగోలు ప్రకాశం జిల్లా ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వైసీపీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి సుప్రసాద్ రెడ్డి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు ఒంగోలు వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత మూడు రోజులుగా రాష్ట్రంలో వైసీపీ నేతలపై దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు ముఖ్యంగా అంబాటి రాంబాబు జోగి రమేష్ నివాసాలపై జరిగిన దాడులను తీవ్రంగా ఖండించారు లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని కొందరు దుష్ప్రచారం చేస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి పరిస్థితులను ఉద్రిక్తంగా మారుస్తున్నారని విమర్శించారు ఆ ఫ్లెక్సీలను తొలగించాలని విజ్ఞప్తి చేసినప్పటికీ టీడీపీ నేతలు కర్రలతో దాడులకు పాల్పడ్డారని ఆరోపించారు ఈ ఘటనలో పోలీసులు కేవలం చోద్యం చూశారని ఆయన విమర్శించారు క్షణికావేశంలో అంబాటి రాంబాబు పరుష పదాలను వాడినప్పటికీ ఆయన క్షమాపణ చెప్పారని అయినా ఆయన ఇంటిపై దారుణంగా దాడి చేయడం బాధాకరమని అన్నారు బాధ్యత గల ముఖ్యమంత్రి రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడాలని సూచించారు కార్యకర్తలు రెచ్చిపోతున్నప్పటికీ ప్రభుత్వం మౌనం పాటించడం సరైన సంకేతం కాదని అభిప్రాయపడ్డారు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని పేర్కొంటూ రాష్ట్రపతి పాలన అమలు చేయాలని డిమాండ్ చేశారు ఒంగోలు సహా పలు చోట్ల ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను ఎస్పీ జోక్యం చేసుకుని తొలగించాలని కోరారు ప్రజల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి సారించాలని రాజకీయ దాడులను మానుకోవాలని సూచించారు ఈ సమావేశంలో జెడ్పీ చైర్మన్ బూచపల్లి వెంకయ్యమ్మ పార్టీ పరిశీలకు బత్తుల బ్రహ్మానందరెడ్డి ఒంగోలు సమన్వయకర్త చుండూరి రవిబాబు మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న రాష్ట్ర కార్యదర్శులు రమణారెడ్డి వెంకటేశ్వరరావు కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో మూడు రోజుల నుంచి వైఎస్ఆర్సిపి నాయకుల మీద మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి మీద మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారి మీద ఇళ్ల మీద దాడి చేసి భౌతికంగా ఇబ్బందులు పెట్టి నానా రకాలకు ఇబ్బంది పెడుతున్నారు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా ఉండే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రవిత్రంగా భావించే తిరుపతి లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి ఏ రిపోర్ట్స్ లేకుండా ఎన్డీడిబి కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్స్ ఏమీ లేకుండా కావాలని చెప్పేసి ఒక ఫ్లెక్సీలో కల్తీ జరిగింది ఆ నెయ్యిలో కుంభకోణం జరిగింది రెండు వందల యాభై కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి ఏ సంబంధం లేని మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి మీద వైవి సుబ్బారెడ్డి గారి మీద భూమన్ కరుణాకర్ రెడ్డి గారి మీద మాజీ టీటీడీ చైర్మన్ల మీద కావాలని చెప్పేసి దుష్ప్రచారంగా అన్ని చోట్ల ఒక ఫ్లెక్సీలు కావాలని ఏర్పాటు చేసి ఒక విష సంస్కృతిని నేర్పేసి కావాలని మత విద్వేషాలని రెచ్చగొట్టే విధంగా ఈ ఫ్లెక్సీలు పెట్టడం దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము అంబట్ రాంబాబు గారు మొట్టమొదటి నుంచి చాలా సౌమ్యంగా ఉండేవాళ్ళు ఎప్పుడు పరుషు వాడేవాళ్ళు కాదు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవంగా వాళ్ళు రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కమ సహజం కానీ ఈ విధంగా సంబంధం లేకుండా అంబట్ రాంబాబు గారి మీద ఇంటి మీద ఆఫీస్ మీద దాడి చేయటం జోగి రమేష్ గారి మీద ఇంటి మీద దాడి చేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది అంబట్ రాంబాబు గారు ఏం చేశారు ఆ ఊరిలో ఉన్న ఒక ఫ్లెక్సీని ఆయన స్వయాన అక్కడ పోయేసి మున్సిపల్ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్కి అయ్యా మేము ఫ్లెక్సీలు చించడానికి రాలేదు ఈ విధంగా మా నాయకుడి మీద ఫ్లెక్సీలు పెట్టారు దయచేసి రేపు లోపల తీయమని చెప్పేసి రిక్వెస్ట్ చేసి అదే ఫ్లెక్సీ మీద వెళ్ళిపోయారు నెక్స్ట్ రోజు స్టేట్ కాల్లో అందరూ గుళ్ళో దగ్గర పోయి టెంకాయ కొట్టే క్రమంలో ఆ రోడ్డు మార్గంలో వెళ్తున్నప్పుడు అంబట్ రాంబాబు గారు వెహికల్ ముందు అందరూ రాడ్లతో కర్రలతో టీడీపీ నాయకులు అందరూ వచ్చేసి అతని మీద కారు మీద దాడి చేసి మహిళలు నేను చూస్తూ ఉన్నా చెప్పులతో దాడి చేశారు ఒక మహిళ చెప్పరాని విధంగా నువ్వు మగోడు అయితే నువ్వు బయటికి రా ఫ్లెక్స్కి చూస్తావు చూస్తాము ఇంకా చాలా అసభ్యపర విధాలుగా మాట్లాడి కారు మీద కొట్టి పోలీసులు ఎంతమంది ఉన్నా కూడా పోలీసులు వాళ్ళని అరికట్టకుండా చోద్యం చూస్తున్నాయంటే ఇది నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్య జరగకూడదు కానీ అంబటి రాంబాబు గారు ఆ రోజు ఆవేశంలో ఆ క్షణిక ఆవేశంలో డౌ డోర్ తీసి కొన్ని పరిశుజాలం వాడింది వాస్తవమే దాన్ని బేసిక్గా అతను వచ్చి నేను ఈ విధంగా మాట్లాడకూడదని చెప్పేసి క్షమాపణ చెప్పి ప్రెస్ మీట్లో క్షమాపణ చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత కావాలని చెప్పి అక్కడ టీడీపీ నాయకులు గూండాల్లాగా ప్రవర్తించి ఆ ఇంటి మీద దాడులు చేసి వాళ్ళ ఇంట్లో ఉంటే దాడులు చేసి ఆ కార్లు అద్దాలు పగలగొట్టేసి ఇంతమంది పోలీసులు ఉండగా పక్కనే కూతవేట్లలో డీజీపీ ఆఫీస్ ఉండగా పోలీసు పహారాలో వచ్చి రాంబాబు గారి మీద దాడి చేశారంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిది ఒక హోమ్ మినిస్టర్ గారిది డీజీపీ గారిది కావాలని చెప్పేసి వీళ్ళే దాడులు చేస్తా ఉంటే ప్రజాస్వామ్యంలో ఏది ఏ దృష్టికి వెళ్తుంది ఈ విధంగా ఇది నిజంగా చాలా తప్పుడు సంకేతం తీసుకొస్తుందని చెప్పి సభావం తెలియజేస్తున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు కాపు నాయకులైన ఆ రోజు కాపు నాయకుల మీద దాడి చేయించి కాపు నాయకులు పోరాటం చేసే నాయకుడు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద పోలీసులు వచ్చి వాళ్ళ వైఫ్ని తిట్టి వాళ్ళ కొడుకుని అసభ్యంగా తిట్టి పోలీసులతో బూటు కాలుతో దాని సంగతి చూశాం ఏం పాపం చేసిన ముద్రగడ పద్మనాభం గారు ఆ రోజు కాపుల ఐక్యత కోసం కాపుల పోరాటం కోసం కాపులకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఆ రోజు పోరాటం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో ఆ విధంగా ముద్రగడ పద్మనాభం గారు ఇబ్బంది పెట్టారు మళ్ళా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాపు నాయకులు ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అంబటి రాంబాబు గారి మీద సుమారు ఐదు నుంచి ఆరు గంటలు పోలీసుల సమక్షంలో దాడి చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది కక్ష సాధించుకుంటున్నారు ఈ విధంగా ప్రజాస్వామ్యంలో మీరు ఏ సంకేతం ఇస్తున్నారు లాండ్ ఆర్డర్ చేయాల్సిన బాధ్యత మీది కదా మీరు చేయకుండా ఈ విధంగా మీరే ఉసుకల్పి ఒక రౌడీ ఇజాని ఒక రౌడీ మూకల్ని మొత్తం ప్రోత్సహించి నానా రకాలకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఇటువంటి శాస్త్రేయం దయచేసి మానుకోండి మీకు అధికారం ఇచ్చిన ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో మీరు మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ చేశారు కల్తీ నెయ్యి అని చెప్పి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేశారు మెడికల్ కాలేజీల కోసం కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు మీడియాను డైవర్ట్ చేసుకోవడం కోసం ఎన్ని చేస్తున్నారు కాబట్టి ఇచ్చిన టైము ఇచ్చిన హామీలు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగపడి పేద ప్రజల కోసం సహాయం చేయడానికి చేయకుండా ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఒక బీసీ నాయకుల మీద ఒక కాపు నాయకుల మీద అందరి మీద దాడులు చేసుకుంటా ఉంటే అంబటి రాంబాబు గారు ఆయన కేసులు పెట్టినా భయపడడు ఆయన ఏ విధంగా మొట్టు పెట్టాలి ఒక భౌతికంగా దాడి చేసే తప్ప ఈ వైసీపీ నాయకులు లొంగరని చెప్పేసి మొన్న జోగి రమేష్ గారిని అంబటి రాంబాబు గారిని ఇబ్బంది పెడుతున్నారు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎన్ని కేసులు పెట్టినా కూడా ఎన్ని భౌతికంగా దాడులు చేసినా కూడా ఎవ్వరూ భయపడే ప్రసక్తి లేదు కార్యకర్తలు ప్రజలు కూడా ఈ రాష్ట్రాన్ని మొత్తం ఒకే ఇష్యూ మీద సుమారుగా ఆరు నెలల నుంచి ఈ కల్తీ కల్తీ కల్తీనే ఏం చెప్పేసి మీ రాజకీయాల కోసం ఒక దేవుణ్ణి పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామిని వాడుకుంటున్నారు మిమ్మల్ని వెంకటేశ్వర స్వామి వదలడు ఈ కలియుగంలో ఎవరి శిక్ష వాళ్ళకి ఇదే ఈ జనంలోనే ఉంటుంది అందుకని ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి ఇప్పుడే లాడ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి లాడ్ ఆర్డర్ సరిగ్గా లేదు కాబట్టి మేము గవర్నర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ రాష్ట్రంలో ఆర్డర్ లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ మేము దాడులు చేస్తున్నాం కాబట్టి రాష్ట్రపతి పాలన ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసుకున్నాం అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఇదే ఫ్లెక్సీలు అన్ని కూడల్లో అన్ని చోట్ల ఒంగోళ్ళ గుడి ప్రొచ్చిన బైపాస్ కిందే ఉంది మా నాయకులు కూడా అందరు కంప్లైంట్లు ఇచ్చారు కమిషనర్కి అక్కడ సీఏలకి డిఎస్పీలు కూడా కంప్లైంట్లు ఇచ్చేశారు ఎస్పీ గారు అందరూ ఇంటర్వ్యూ అయ్యి దయచేసి లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా ఇక్కడ ఉన్న ఫ్లెక్సీలన్నీ కూడా ఇదే సుప్రీంకోర్టు దృష్టిలో ఉంది సిబిఐ దృష్టిలో ఉంది అసత్య ప్రచారాలు మీరు కావాలని చెప్పేసి కల్తీలో జరగని కల్తీని ఒక అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి ఫ్లెక్సీల రూపాన పోస్టల్ రూపాన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే క్రమంలో ఈ ఫ్లెక్సీలన్నీ తొలగించాలని చెప్పేసి ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం